ఎన్నికల విధుల్లో పాల్గొనే ఆఫీసర్లు నిష్పక్షపాతంగా విధులు నిర్వర్తించాలని రాయదుర్గం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ కరుణకుమారి ఆదేశించారు. ఆదివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎస్ఎస్టీ టీం, ఎఫ్ఎస్టీ బృందాలు, సెక్టోరియల్ ఆఫీసర్లు, ఏఈఆర్ఓలతో అలాగే పోలీస్ అధికారులతో ఆమె ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ బి శ్రీనివాసులు, సిఐలు శ్రీనివాస్, ప్రసాద్ బాబు, తహసీల్దార్ చిట్టిబాబు, మున్సిపల్ కమిషనర్ పి కిషోర్లు పాల్గొన్నారు. ఎన్నికల కమిషనర్ ఇచ్చినటువంటి గైడెన్స్ ప్రకారం రాజకీయ పార్టీల ప్రచారంపై నిఘా ఉంచాలని, ఓటర్లను ప్రభావితం చేసే ఏ అంశాన్నైనా అప్రమత్తంగా పరిశీలించాలని సూచించారు. సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు నివేదించాలని ఆమె ఆదేశించారు.
ఎన్కోర్లో వాటన్నిటికి కూడా మీకు కన్వే చేస్తున్నాం, ఎవరెవరికి మేము పర్మిషన్స్ ఇస్తున్నామని. వాళ్ళు ర్యాలీ కానీ door to door door to door కూడా ఇప్పుడు ఒక ఇన్స్ట్రక్షన్ వచ్చింది. ఆ, మొన్న ఎలక్షన్ కమిషన్ గారు వీడియో కాన్ఫరెన్స్ పెట్టేటప్పుడు పొలిటికల్ పార్టీ వాళ్ళందరూ కూడా రికమెండ్ చేశారు రికమెండ్ చేశారట. అంటే ఈ డోర్ టు డోర్ కన్నా మాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేశారు. సో దానికి మనకి మన స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు సెంట్రల్ అతనికి రాశారు, సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ గారికి. అక్కడి నుంచి మనకి కన్ఫర్మేషన్ రాలేదు. అంతవరకు డోర్ టు డోర్ పైన వద్దు అని చెప్పలేదు, మీరు దానిపైన ఇన్సిస్ట్ చేయొద్దండి అన్నారు. బట్ క- మన పోలీస్ వాళ్ళకి మాత్రం ఇంటిమేషన్ ఇవ్వాలి. వాళ్ళు ఏదన్నా పెట్టుకుని డోర్ టు డోర్ సర్వే ఫలానా రోజు పెట్టుకుంటున్నామంటే మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్కి మాత్రం ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓకి వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి. Without prior intimation to police department వాళ్ళు ఎటువంటి డోర్ టు డోర్ సర్వే చేయకూడదు. ఇది మాత్రం స్పష్టంగా చెప్పారు. ఇది వరకు మనం ఎన్కోర్లు పర్మిషన్ తీసుకోవాలని చెప్పాము, బట్ ఇది కొంచెం అబేయన్స్లో పెట్టారు. But permission from intimation to police department is mandatory.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.